నేరస్తుడు అన్నామా? నువ్వు ప్రూవ్ లేదని కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ లోపు ఎంత రాజకీయం దెబ్బతిన్నాడు అతను.
అవును. హ్మ్.
వీళ్ళు సస్టైన్ కాగలిగాడు కాబట్టి నడిచింది, లేకపోతే ఇక్కడ సమస్య ఎక్కడంటే వ్యవస్థల మధ్యన ఊరికినే ఉపన్యాసం ఇవ్వడమో స్టేట్మెంట్లు ఇవ్వడమో బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యవస్థలో లోపాలన్నీ సరిచేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి. ఎక్కడో ఎందుకు బెయిల్ ఇస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళే చెప్తారు కదా, మీడియా సోషల్ మీడియా అన్నీ చూస్తుండాలి, న్యాయమూర్తులు గమనిస్తుండాలి బయటదనేది అనేక సార్లు కోట్ చేస్తున్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
లాలూ ప్రసాద్ యాదవ్కి ఒక కేసులో 7 ఏళ్ళు జైలు శిక్ష పడింది, ఒక కేసులో ఇంకొక 7 ఏళ్ళు జైలు శిక్ష పడింది, ఇంకొక కేసులో 3 ఏళ్ళు జైలు శిక్ష పడింది.
హ్మ్. హ్మ్.
ఆ లాలూ ప్రసాద్ యాదవ్కి బెయిల్ ఇచ్చారు.
హ్మ్.
ఎవరిచ్చారు బెయిలు? ప్రభుత్వం ఇవ్వాల, కోర్టే కదా ఇచ్చింది.
హ్మ్.
ఏమని?
హ్మ్.
ఆయనకి అనారోగ్య కారణాలు అన్నటువంటిది, నడవలేకపోతున్నాడు, తిరగలేకపోతున్నాడు, టాయిలెట్ కూర్చోలేకపోతున్నాడు అని.
హ్మ్.
బెయిల్ తీసుకున్న మరుసటి రోజున ఢిల్లీ పోయి వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు, సరదాగా తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు అది చూశాకైనా ఏమయ్యా అని చెప్పి అడగాలిగా, ఎందుకు అడగట్లేదు?
అవును. హ్మ్.
ఏందయ్యా నువ్వు ఇచ్చిన బెయిల్ ఏంటి, తీసుకున్నది ఏంటి అని అడగాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
శిక్ష పడ్డోడు అక్కడ, ఇంకా రిమాండ్ వదిలేయండి, రిమాండ్లో ఉన్న వాళ్ళకి బెయిల్ ఇవ్వడం వేరు.
హ్మ్. హ్మ్.
శిక్ష పడ్డవాడు ఆ శిక్ష అబేయన్స్లో పెట్టి తిరుగుతున్నాడు వాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఎలా సాధ్యమవుతుంది ఇది?